అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో డిజేబుల్ పెన్షన్కి సంబంధించి ఒక అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో డిజేబుల్ పెన్షన్కి సంబంధించి ఎవరైతే రీఅసెస్మెంట్కి మళ్ళీ అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ వాళ్ళందరికీ నోటీసులు రావడం జరిగిందని దానికి సంబంధించిన జీవో గురించి అయితే డిస్కస్ చేసుకోవడం జరిగింది. గవర్నమెంట్ చెప్పిన ప్రకారము ఎనిమిదవ తారీఖు నుంచి ఈ రీఅసెస్మెంట్ ప్రాసెస్ అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుందని చెప్పడం జరిగింది. చాలామందికి నోటీసులు వచ్చి ఉండకపోవచ్చు, కేవలం కొంతమందికి మాత్రమే వచ్చాయి అనుకుంటున్నాను నేను. కాబట్టి ఎవరికైతే వచ్చిందో ఎవరికైతే రాలేదో వాళ్ళు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాళ్ళు రీఅసెస్మెంట్కి వచ్చిందో నోటీసు వచ్చిందో రాలేదో నాకు కూడా ఒక అవగాహన వస్తుంది, ఎంతమందికి ఇచ్చారు ఎంతమందికి ఇవ్వలేదని. ప్రాసెస్ అయితే మనం ఆ జీవోలో చెప్పిన ప్రకారమే ఎవ్రీ వీక్ బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజులు అయితే ఎవ్రీ వీక్ కంటిన్యూ అవుతుంది. ఆల్మోస్ట్ ఈ మంత్లో అందరికీ కంప్లీట్ అయితే అవుతుంది. అలాగే లాస్ట్ రీవెరిఫి verification లో చాలామందికి ఇన్ఎలిజిబుల్ చేయడం అయితే జరిగింది. వాళ్ళందరికీ వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా నోటీసులు ఇచ్చి అక్నాలజ్మెంట్ అయితే తీసుకోవడం జరిగింది. దాంట్లో కొంతమంది మళ్ళీ అప్లై చేసుకోలేదు. అంటే మనకి నోటీస్ ఇచ్చిన థర్టీ డేస్ లోపల మనం ఒక వే మనం ఇన్ eligible eligible అయినా కూడా ఇన్ఎలిజిబుల్ అని వచ్చింటే వాళ్ళు థర్టీ డేస్ లోపల ఎంపీడీఓ గారికి అర్జీ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మన ఛానల్లో వీడియోస్ కూడా చేసాము, అప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్స్తో వీడియోస్ కూడా చేసాము. అలా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ ఇప్పుడు రీఅసెస్మెంట్కి అయితే పిలవడం జరిగింది. ఎవరైతే అప్లై చేసుకోలేదో మరి వారి పరిస్థితి ఏంటి అంటే దానికి సంబంధించిన జీవో ఇచ్చారు, వాళ్ళందరి పరిస్థితి ఏంటి అని ఇప్పుడు ఈ జీవో ఒకసారి చూద్దాము. దీంట్లో ఇది కూడా ఆరో తారీఖున అయితే ఇవ్వడం జరిగింది. ఈ జీవో మనం చూస్తే ఆరో తారీఖు ఇచ్చారు. సేమ్ సెర్ప్ NTR Bharosa పెన్షన్స్ వాళ్ళు ఇచ్చారు. దేనికి సంబంధం అంటే issue of con conversion cancellation orders ineligible health and disable pensions who have not filed appeal who have not who have not filed appeals instructions. ఎవరైతే appeal చేశారో వాళ్ళకి లాస్ట్ జీవో, లాస్ట్ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్న ప్రాసెస్. ఎవరైతే appeal చేసుకోలేదో వాళ్ళకి సంబంధించిన జీవో, వాళ్ళని ఏం చేస్తున్నారు అనేది దానికి సంబంధించింది జీవో. ఇక్కడ in the reference cited government has issued guidelines of for issuance of revised Sadaram certificate and conversion or cancellation. అంటే లాస్ట్ reverification జరిగినప్పుడు కొంతమందికి పెన్షన్ కన్వర్షన్ చేయడం జరిగింది, కొంతమంది క్యాన్సిలేషన్ చేయడం జరిగింది. కన్వర్షన్కి క్యాన్సిలేషన్కి ఇద్దరికి నోటీసులు ఇవ్వడం జరిగింది, ఇద్దరికి అక్నాలజ్మెంట్ అయితే తీసుకోవడం జరిగింది. అలాగే of health ineligible health and disabled persons Accordingly notice were issued to ineligible health and disable persons are as per the reassessment and provision is enabled for filing appeals. అప్పుడు వాళ్ళందరికీ అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళకి appeal చేసుకోవడానికి ఒక ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రొవిజన్లో కూడా చాలా చేంజెస్ అయితే చేశారు మనకి. అప్పుడు ఫస్ట్లో కొంచెం డాక్టర్ దగ్గర మాన్యువల్ సర్టిఫికేట్ తీసుకుని ఎంపీడీఓ గారికి appeal చేసుకోవాలని ఉన్నది. కానీ దాన్ని ఇట్లా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి జనాలకి చాలా ఇబ్బంది అవుతుందని ఆ మాన్యువల్ సర్టిఫికేట్ తీసేసి డైరెక్ట్గా ఎంపీడీఓ గారికి ఒక అర్జీ ఇచ్చినట్లయితే వాళ్ళే లాగిన్లో అప్లై చేసే విధంగా అయితే మా సౌకర్యం కలిగి కల్పించారు. ఇక్కడ the M P D O and municipal commissioner are request to issue conversion cancellation order to ineligible and health disable persons who have not filed appeals within the prescribed thirty days. అంటే వీళ్ళకి ఎవరైతే లాస్ట్ verification లో ఇనెలిజిబుల్ అయ్యారో, ఇనెలిజిబుల్ అయ్యి థర్టీ డేస్ లోపు appeal చేసుకోలేదో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే క్యాన్సిల్ అనేది చేశారు. దానికి సంబంధించినటువంటి నోటీస్ అయితే వాళ్ళకి ఇవ్వమని యాజ్ పర్ జీవో గవర్నమెంట్ అయితే చెప్తుంది. ఇక్కడ అదే అండి ఇచ్చింది, requested to issue conversion cancellation orders to ineligible health and disabled persons who have not filed filed appeal within prescribed limit of thirty days. The orders will be enabled in M P D O municipal commissioners login as per the pension portal. ఎవరైతే అప్లై appeal చేసుకోలేదో వాళ్ళందరికీ ఇన్ఎలిజిబుల్ నోటీసులు అయితే ఇవ్వమని చెప్తుంది. వాళ్ళందరూ మళ్ళీ appeal చేసుకోవచ్చా అంటే ప్రజెంట్ అయితే వాళ్ళు చేసుకోవడానికి ఎటువంటి ఆప్షన్ లేదు. యాజ్ పర్ మీ దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్ను బట్టి గవర్నమెంట్ మళ్ళీ దాని మీద డెసిషన్ అయితే తీసుకుంటుంది. కాబట్టి ఎవరన్నా ఉన్నట్లయితే వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయడం కానీ, ఎంపీడీఓ గారికి అధికారులకి అర్జీ ఇచ్చినట్లయితే వాళ్ళ రూపంలో గవర్నమెంట్కి అయితే తెలుస్తుంది. These orders these orders shall be served to the concerned person through G S W staff staff and shall obtain digital and physical acknowledgement. అలాగే ఈ ఆర్డర్స్ తీసుకున్నాక వాళ్ళందరూ అయితే అక్నాలజ్మెంట్ అయితే చేయవలసి ఉంటుంది. ఈకేవైసీ చేయాలి. అలాగే ఫిజికల్ అక్నాలజ్మెంట్ అంటే మనకు రెండు నోటీసులు ఇస్తారు, ఒకటి మనకి, ఇంకో దాని మీద మనం సైన్ చేసి వాళ్ళకైతే అక్నాలజ్మెంట్ కాపీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. This process shall be completed by tenth October two thousand twenty five. Tenth October లోపల కంప్లీట్ చేయాలని గవర్నమెంట్ యాజ్ పర్ జీవో ప్రకారం అయితే చెప్తుంది. కానీ ఇప్పటి వరకు ఇది ఇచ్చింది ఆరో తారీఖు అండి ఈ జీవో. కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించి ఎటువంటి నోటీస్ కూడా లాగిన్లలో రాలేదు. మరి లాస్ట్ టైం కూడా చూసాము, మనకు జీవో ఇచ్చిందేమో ఆరో తారీఖు, కానీ ప్రాసెస్ స్టార్ట్ అయిందని చెప్పిందేమో మూడో తారీఖు.
That official G O ప్రకారం వాళ్ళు ఎలా ఇస్తున్నారో మరి. ఓకే, ఎవరైనా ఇంకా appeal చేసుకున్నట్లయి చేసుకొని వాళ్ళు అయితే వాళ్ళకి పెన్షన్ క్యాన్సిలేషన్ నోటీస్ అయితే ఇస్తారు. వాళ్ళు ఒకసారి ఎంపీడీఓ గారికి మళ్ళీ ఒకసారి అర్జీ ఇవ్వండి. రిక్వెస్ట్, ఆ రిక్వెస్ట్ అనేది గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు కూడా ఏమన్నా మళ్ళీ ఇంకొక ప్రొవిజన్ అయితే ఇస్తుందేమో గవర్నమెంట్ చూడాలి. ఎవరైతే ఎంపీడీఓ గారికి appeal చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా డేట్లు ఖచ్చితంగా వస్తాయండి. మూడు మనకి ఎనిమిదవ తారీఖు నుంచి స్టార్ట్ అయింది కాబట్టి అందరికీ ఒకరోజు చేయలేరు. మనం లాస్ట్ జీవోలో కూడా చెప్పుకున్నాము, ఒక్కొక్క రోజు ఒక్కొక్క హాస్పిటల్లో ఏ డిజేబిలిటీకి ఎంతమందికి అనేది కూడా మనము వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అందరికీ మేబీ ఈ వారం రాకపోయినా నెక్స్ట్ వీక్ రావచ్చు, లేదంటే ఆ తర్వాత నెక్స్ట్ వీక్ అయినా వాళ్ళందరికీ ఈ నెల లోపల ఈ verification ప్రాసెస్ అయితే పూర్తిగా కంప్లీట్ చేస్తారు. కాబట్టి ఎవరైతే appeal చేయలేదో వాళ్ళ పెన్షన్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది. మేబీ వచ్చే నెల వాళ్ళకి ఇస్తారో లేదో మనం చూడాలి. Thank you thank you for watching. Jai Hind.